Hi friends, welcome back to my channel Mamata kitchen.
Hi అందరికీ, బాగున్నారు అందరూ? మేము కూడా చాలా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. ఈరోజు మనము egg pulao చేసుకుందాము. మన దగ్గర ఉన్న ఐటమ్స్తోనే పదే పది నిమిషాలల్లా తయారు చేసుకొని తినచ్చు. ఊరికే మనము కోడిగుడ్డు కూర కాకుండా ఇట్లా మన ఫ్రై కాకుండా అట్లా చేసుకొని తినకుండా ఇట్లా egg pulao చేసుకొని తినండి, బాగుంటుంది, టేస్ట్ కూడా మంచిగా ఉంటుంది. ఈ వీడియో చివరి వరకు చూడండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఇప్పుడు మనము egg pulao ఎలా చేసుకోవాలో చూద్దాం, రండి చూద్దాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఇలా కడాయి పెట్టుకొని కొంచెం అంత నూనె పోసుకుందాము. కొద్దిగంత నూనె పోసుకొని ఫస్ట్ పసుపు వేసుకుందాం కొద్దిగంత, కొంచెం. తర్వాత కొద్దిగంత ఉప్పు, కొంచెం కారం, కొంచెం అంత వేసుకొని మనము ఇప్పుడు ఈ కోడిగుడ్లకు ఇట్లా కాటు పెట్టుకోవాలి. మధ్యలో ఇట్లా ఇట్లా కాటు పెట్టుకుంటే ఆ మసాలాలు అన్నది మనకి గుడ్డుకు మంచిగా పడుతుంది అన్నట్టు, లోపల దాకా పోతుంది. ఇప్పుడు ఇవి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇట్లా ఫ్రై చేసుకొని వేసుకుంటే egg pulao అనేది మంచిగా ఉంటుంది. ఇవి మనం అట్టిగానే వేసినాం అనుకో మంచిగా ఉండదు అన్నట్టు. ఇట్లా మనము నూనెలో ఫ్రై చేసి వేయాలి, మంచిగా ఉంటుంది, సూపర్ టేస్ట్ ఉంటుంది. మనకు కూడా ఎప్పుడన్నా తినబుద్ధి కానప్పుడు ఇట్లా చేసుకొని తినండి. ఊరికే కూరలు కాకుండా ఇట్లా చేసుకోండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, మనకు కూడా మంచిగా తినాలనిపిస్తుంది. ఇప్పుడు ఇవి మనము మంచిగా ఫ్రై చేసుకుందాం. ఇట్లా కొద్దిగా ఈ మసాలాలన్నీ మంచిగా గుడ్డుకు పట్టాలి. ఇట్లా వేయించుకోవాలి, మంచి కలర్ వచ్చే వరకు వేయించుకుందాం. ఇవి మంచి కలర్ వచ్చినాయి చూసారా, ఇట్లా వస్తే సరిపోతుంది. ఇది ఇప్పుడు మనం పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు మళ్ళీ ఒకసారి స్టవ్ వెలిగించి ఇట్లా కుక్కర్ పెట్టుకోవాలి. మనము కుక్కర్ పెట్టుకుంటే కుక్కర్లోనే మంచిగా వస్తుంది అన్నట్టు. ఇప్పుడు ఒక పావు నూనె పోసుకుందాము. తర్వాత కొంచెం అంతా నెయ్యి వేసుకుందాం. నెయ్యి వేస్తే సూపర్ టేస్ట్ ఉంటుంది. నెయ్యి కూడా వేసుకోవాలి కొంచెం అంతా. ఇది గడ్డ కట్టింది, ఇది కొంచెం వేడిగానిద్దాము. మంచిగా వేడి కావాలి నూనెను నెయ్యి కొంచెం వేడి కావాలి. ఇప్పుడు నెయ్యిను నూనె వేడైంది, సాజీర వేసుకుందాము. ముందుగా మంట తక్కువ పెట్టుకోర్రి, లేకపోతే మాడిపోతుంది. తర్వాత తర్వాత కొంచెం జీలకర్ర వేసుకొని ఇవి మంచిగా కలుపుకుందాము. ఇది కొంచెం చిటపటలాడాలి మంచిగా. జీలకర్రను సాజీర మంచిగా వేగాలి, వేగితేనే మంచిగా ఉంటుంది అన్నట్టు. తర్వాత ఈ ఉల్లిగడ్డలు వేసుకుందాం. ఉల్లిగడ్డలు ఇట్లా సన్నగా పొడుగు కట్ చేసుకోవాలి, చిన్న చిన్నగా కట్ చేసుకోవద్దు, ఇట్లా సన్నగా పొడుగు కట్ చేసుకోవాలి. ఇవి మంచి కలర్ వచ్చేదాకా మనము ఇవి మంచిగా ఇట్లా కలుపుతూనే ఉండాలి, లేకపోతే మాడి మాడిపోతుంది. ఇట్లా మంచిగా కలపాలి. ఇది ఇప్పుడు కొంచెంసేపు ఉండనిద్దాం, ఉడకనిద్దాం. ఇప్పుడు కొంచెం అంత మనము ఉప్పు వేసుకుందాము, రుచికి తగినంత. ఉప్పు వేస్తే తొందరగా ఫ్రై అవుతాయి కాబట్టి మనం ముందుగా కొంచెం అంత ఉప్పు వేసుకుందాము. మనం ఆల్రెడీ కొంచెం కోడిగుడ్లలో వేసినాం కదా, ఈ చెంచా వేస్తే సరిపోతుంది. తర్వాత మనము చూసుకొని వేసుకుందాము ఉప్పు. ఈ సమయం అయితే తినబుద్ధి కాదు, ఇట్లా మంచి కలర్ రావాలన్నట్టు. ఇది ఇంకా కలర్ రావాలి.
ఇట్లా ఇప్పుడు ఇవి మంచిగా ఉడుకుతున్నాయి కదా. ఇప్పుడు ఇందులోకి మనము రెండు బిర్యానీ ఆకులు వేసుకుందాము. ఒకటి ఇది ఏమో మొగ్గ అంటారు దీన్ని, తర్వాత ఒక నాలుగైదు లవంగాలు, ఒకటి ఇది మరాఠీ మొగ్గ, ఒక రెండు దాల్చిన చెక్కలు, తర్వాత ఒక నాలుగైదు మిరియాలు, తర్వాత ఇది బండ పువ్వు, కొంచెం కొంచెం అంతా కసూరి మెంతి, ఇవన్నీ వేసుకుందాము. వేసుకొని ఒకసారి కలుపుకుందాము. ఈ మసాలాలన్నీ మంచిగా ఇట్లా మంచిగా ఈ నెయ్యిలో నూనెలో మంచిగా ఉడకాలన్నట్టు. ఇట్లా మంట తక్కువ పెట్టుకొని మంచిగా ఇవి కలర్ వచ్చేదాకా మంచిగా ఉడికించుకోవాలి. మనం మంట ఎక్కువ పెట్టినామనుకో తొందరగా మాడిపోతుంది, అంత మంచిగా ఉండదు, మాడు మాడస్తుంది అన్నట్టు, అన్నం అన్నది మంచిగా ఉండదు. ఇవి ఇంకా కొంచెం కలర్ రావాలి. ఇప్పుడు ఇవి మంచి కలర్ వచ్చినాయి చూసారా, ఈ కలర్ రావాలి మనకి. ఈ కలర్ వస్తే మంచిగా ఉంటుంది అన్నట్టు. ఇప్పుడు ఇందులోకి మనము టమాటాలు వేసుకుందాము. ఒక రెండు చిన్న కట్ చేసి వేసుకోవాలి. తర్వాత అల్లం ఎల్లిగడ్డ పేస్టు వేసుకొని ఇవి మంచిగా కలుపుకుందాం. ఇట్లా ఇది కూడా మంచిగా టమాటా కూడా మంచిగా ఉడకాలి, టమాటాలు టమాటాలు ఉండద్దు, మంచిగా ఉడకాలన్నట్టు. ఇప్పుడు ఇందులోకి మనము కొంచెం అంతా పుదీనాకు వేసుకుందాము. తర్వాత కొంచెం అంతా కొత్తిమీర, ఏది కానీ సరిపడంత వేసుకోవాలి, ఎక్కువ తక్కువ వేసుకోవద్దు. పుదీనా కూడా ఎక్కువ వేసుకుంటే అంత పుదీనా స్మెల్లే వస్తుంది, అన్నం అన్నది తినబుద్ధి కదా మనకి. కొంచెం కొంచెం వేసుకోవాలి, మనకి ఇది కొలతల కొద్ది చేసుకుంటున్నాం కదా, దానికి తగ్గట్టే తీసుకోవాలి, ఎక్కువ తక్కువ తీసుకోవద్దు ఇక. ఇప్పుడు ఇది మంచిగా ఉడకనిద్దాము ఇంకా కొంచెము. ఇది కొంచెం ఒక రెండు నిమిషాలు ఉడకనిద్దాం. ఇప్పుడు మనం పసుపు వేసుకుందాము. ఒక చెంచాన్నర వేసుకుందాము, సరిపోతుంది. పసుపు కొంచెం ఎక్కువనే ఉండాలి, మంచిగా ఉంటుంది. పసుపు ఎక్కువ ఉంటే కమ్మగా ఉంటాయి. పసుపు కారం మనకు ఉప్పు మంచిగా నోటి నిండి ఉండాలి మనకి, మంచిగా ఉంటుంది. మన తెలంగాణలో కారం ఎక్కువ తింటాం కదా, సపసప వేసుకోవద్దు, మంచిగా ఇట్లా కారంగానే వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కారం చెంచా కారం వేస్తున్నా. ఇప్పుడు మనం గుడ్లలో కొంచెం వేసుకున్నాం కదా, కొంచెం అంత వేసుకున్నాం. నేను పచ్చిమిర్చి వేయలేదు, పచ్చిమిర్చి లేవు కాబట్టి నా దగ్గర నేను వేస్తలేను. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే వేసుకోకండి. ఇప్పుడు ఈ కారం మంచిగా ఉడికింది కదా, ఇప్పుడు ఇందులోకి కొంచెం అంతా గరం మసాలా పొడి, తర్వాత కొంచెం అంతా జీలకర్ర పొడి, తర్వాత బిర్యానీ మసాలా బిర్యానీ మసాలా వేసుకొని కలుపుకుందాం. ఇవన్నీ వేసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులోకి కొంచెం అంతా నిమ్మరసం కొద్దిగంత, తర్వాత కొద్దిగంత పెరుగు, ఒక మూడు చెంచాలు పెరుగు వేసిన. ఇప్పుడు మనం నిమ్మరసం పెరుగు వేసుకున్నాం కదా, సూపర్ టేస్ట్ ఉంటుంది అన్నట్టు, మంచిగా ఉంటుంది. పులావ్ అన్నది పుల్ల పుల్లగా మంచిగా ఉంటుంది. టమాటాలు వేసినా కూడా ఇవి కూడా వేసుకోవాలన్న మంచిగా ఉంటుంది అన్నట్టు. ఇప్పుడు ఇవన్నీ మంచిగా కొద్దిసేపు ఉడకనిద్దాం. మంచిగా ఉడికింది కానీ ఇంకా కొంచెం అంత ఇవన్నీ మసాలాలు వేసినాం కదా, కొద్దిగా సేపు ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు ఇది మంచిగా ఉడికింది. నేను బియ్యం ఈ గ్లాస్తో తీసుకున్నా, ఒక గ్లాసు బియ్యం తీసుకున్నా. గ్లాసున్నర నీళ్ళు పోసుకుంటే సరిపోతుంది. ఎక్కువ తీసుకుంటే కొంచెం మెత్తగా అవుతుంది. మళ్ళీ మనము కరెక్ట్ తీసుకోవాలి. గ్లాసున్నర తీసుకున్నా. ఇట్లా ఒకసారి కలుపుకుందాము. మనం ఒక్కటే ఈజీలు పెట్టాలి, మళ్ళీ ఇప్పుడు నాలుగైదు పెడతామంటే మెత్తగా అవుతుంది. ఒక్క ఈజీలు అయితే సరిపోతుంది. ఒకవేళ మీకు ఈజీలు రాలేదనుకో, ఇక బంద్ చేసి ఒక పది నిమిషాలు అయినాక బంద్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడు బియ్యం వేసుకుందాము. ఇట్లా మంచిగా నీళ్ళు తడిలే, మొత్తం నీళ్ళు మనం కడిగిన బియ్యంలో నీళ్ళు ఉంటాయి కదా, ఆ నీళ్ళు రాకుండా తీసుకోవాలి బియ్యం. లేకుంటే ఆ నీళ్ళు ఈ నీళ్ళు ఎక్కువ అవుతాయి అన్నట్టు, మెత్తగా అవుతుంది అన్నం. నేను నా నార్మల్ బియ్యమే తీసుకున్నా, బాస్మతి రైస్ తీసుకోలేదు. మనము ఇంట్లో తినే బియ్యమే తీసుకున్నా అన్నట్టు. మీ ఇష్టము, మీరు బాస్మతి రైస్ తీసుకున్నా ఏం కాదు, నేనైతే ఇవి తీసుకున్నా. మన దగ్గర ఇక టైంకు లేకపోతే వీటితో కూడా చేసుకోవచ్చు అని నేను ఇట్లా చూపెడుతున్నా. ఇది ఒకసారి కలుపుకుందాము. మనకు నీళ్ళు కరెక్ట్ సరిపోతాయి, ఎక్కువ పోసుకోవద్దు, మెత్తగా అవుతుంది. ఇప్పుడు మనము ఈ ముందుగా మనం ఫ్రై చేసుకున్న కోడిగుడ్లను ఇప్పుడు ఇందులోకి వేసేద్దాం. ఒక్కొక్కటి ఇట్లా ఇట్లా దూరం దూరం వేసుకోవాలి, దగ్గర వేసుకోవద్దు. ఒక్కసారి ఇట్లా సైడ్లకు ఇట్లాంటివి అంటే సరిపోతుంది. ఇప్పుడు ఇది మూత పెడదాం. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టినాం కదా, ఒక్కటే ఈజీలు వస్తే సరిపోతుంది. రెండు మూడు వచ్చినాయి అనుకో మెత్తగా అవుతుంది, మంచిగా ఉండదు అన్నట్టు. ఒక్క ఈజీలు రానిద్దాము. ఒక్క ఈజీలు వచ్చినాక మీకు మళ్ళీ చూపెడతాం. చూసిర్రు మనం egg pulao మంచిగా అయింది చూడండి. మనము కరెక్ట్ నీళ్ళు పోసుకున్నాం కదా, మంచిగా అయింది చూసిరా, పొడి పొడిగా ఇట్లుంటే సరిపోతుంది. బాస్మతి రైస్ కూడా ఇట్లనే పోసుకోర్రి. మనకు ఎగ్గులు కూడా ఎక్కడ మన ఇరిగిపోకుండా మంచిగా వచ్చినాయి చూసిరా, మంచిగా వచ్చినాయి. సూపర్ స్మెల్ కూడా మంచిగా వస్తుంది. చూస్తేనే తినాలి తినాలి అనిపిస్తుంది. మీరు కూడా ఒకసారి ఇట్లా చేసుకోండి. ఊకే కూరలు కాకుండా ఇట్లా ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది. ఇప్పుడు ఇది ఒక ప్లేట్లోకి తీసుకుందాం. చూసిరా మన egg pulao ఎట్లా వచ్చిందో, నచ్చిందా మీకు? నచ్చితే మీకు కూడా ఒకసారి ట్రై చేసి మాకు కామెంట్లో చెప్పండి. సూపర్ టేస్ట్ బాగుంటుంది. పిల్లలకు కూడా చాలా ఇష్టంగా తింటారు, మనకు కూడా కడుపు నిండా తింటాము. ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు కూడా ఇట్లా చేసి పెట్టండి, వాళ్ళు సంతోషంగా తింటారు, మంచిగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మమతా కిచెన్.